జై హింద్.
అని చెప్పి కూడా తెలియజేస్తూ, మన మంచాల మండలంలో మరి మన ప్రాజెక్టులు లేవు, మరి నీళ్ళ ప్రాబ్లం ఉన్నది. మరి బోరు మోటార్ల దగ్గర మరి డ్రిప్ ద్వారా కానీ తుంపర సేద్యం ద్వారా కానీ మరి మన ప్రాంతంలో కూరగాయలు ఈ ఏరియాలో కూరగాయ హబ్బుగా చేయాలని చెప్పి పెద్దలు మరి ఈ పిఎస్సిఎస్ల ద్వారా ఈ అందుబాటులో ఉంటూ మనం రైతులకు సేవ చేస్తామో అంత దగ్గరగా మీరు ఉండి మరి తుంపర సేద్యం ద్వారా కానీ ఈ కూరగాయల పంటని ఈ మంచాల మండలం ఒక కూరగాయల హబ్బుగా తయారు చేయాలని చెప్పి పెద్దలు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే మన పెద్ద గ్రామంలో ఈ కూరగాయల మార్కెట్ను ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి మరి ఆలోచన చేసినాం. పెద్దలందరం అందరం కూర్చొని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు మరి పాడి పరిశ్రమ ఇది మనం సిటీకి దగ్గరగా ఉన్నాం ఉంది. మరి పాడి పరిశ్రమను కూడా ఈ ప్రాంత యువకులకు లోన్ల తయారు చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా రైతులకు మరి అన్ని రకాలుగా మరి ఎరువులు అన్ని ఇప్పుడు మేము వచ్చి కూడా మొన్న 6 నెలలు మరి అన్నగారి కృషి వల్ల మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు మళ్ళీ రైతులకు సేవ చేసుకునే భాగ్యాన్ని 6 నెలలు పొడిగించి మాకు అవకాశాన్ని కల్పించిండు. ఈ 6 నెలల కాలంలోనైనా మరి రైతులకు ఇవన్నీ కూడా అవకాశాలు కల్పించి మరి రైతులకు సొసైటీ అంటే రైతుల కోసం ఉన్నది, రైతుల కోసం పనిచేస్తుంది అనే విధంగా మరి మేము డెవలప్ చేస్తామని తెలియజేసుకుంటూ మరి ఇప్పుడు
ప్రాథమిక వ్యవసాయ సంఘాలంటేనే గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి రెక్కాడితే డొక్కాడనటువంటి పేద ప్రజానికానికి అందరికీ కూడా అక్కరొచ్చేటువంటి సొసైటీ ఈ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు. ఈ వ్యవసాయ సహకార సంఘాలలో మన ఈ సంఘంలో దాదాపు 6,000 మంది సభ్యులు ఉన్నారు అనేటువంటి మాట ఇక్కడ చెప్తా ఉన్నారు. ఒక నిర్ణయం తీసుకున్నాం.
మనకు మంచాల మండలంలో ఆరుట్ల గ్రామం చాలా పెద్ద గ్రామం. ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కరొచ్చే విధంగా ఈ యొక్క మార్కెట్ను కట్టేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు మనం తీసుకున్నాము అనేటువంటి మాట మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. దాదాపుగా 50 లక్షల రూపాయలతోని అందరికీ అక్కరొచ్చే విధంగా ఈ గ్రామంలో ఉండేటువంటి రైతాంగానికి, రైతు కూలీలకు, గ్రామ ప్రజలకు అందరికీ అన్ని విధాలుగా ఆదుకునే విధంగా ఒక మంచి అధునూతనమైనటువంటి మార్కెట్ను కడితే మన గ్రామంలో ఉండేటువంటి అందరూ కూడా ఈ మార్కెట్లో పండించినటువంటి పంటలను, మన ప్రజలకు అవసరం వచ్చేటువంటి నిత్యావసర సరుకులను కూడా అమ్ముకునే విధంగా ఈ మార్కెట్ను తయారు చేయాలనేటువంటి కార్యక్రమాన్ని ఈ సంఘం ద్వారా ఈరోజు మొదలు పెట్టినాం. ఒకప్పుడు నేను 1993లో 87 నుంచి 93 వరకు తుర్కయంజాల్ సొసైటీ చైర్మన్గా నేను కూడా ఉన్నా. ఆ రోజుల్లో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు అక్కడ కూడా దాదాపు 10-12 వేల మంది సభ్యులు ఉంటే ప్రతి రేషన్ కార్డును తుర్కయంజాల్ కోఆపరేటివ్ బ్యాంక్ తరఫుకెళ్ళి ప్రతి ఊర్లో రేషన్ అందించినటువంటి కార్యక్రమం. ఏది ఏమైనా ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ కూడా తీసుకున్నాం. హనుమంత్ రెడ్డి గారు, మీ బ్యాంక్ డైరెక్టర్లు అందరూ నన్ను అడిగినప్పుడు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మన ఊరికి మంచి కార్యక్రమాన్ని చేయండి, ఇంకా కావాలంటే తక్కువ ఉంటే నేను ఇస్తాను డబ్బులు అంటే కూడా చెప్పిన తప్పకుండా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ బ్యాంక్ వెళ్ళి కూడా ఈ సొసైటీ కొంత అమౌంట్ ఇప్పించే కార్యక్రమాన్ని తీసుకుంటాను. ఎందుకంటే